నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాసిన అంజలి ఖండిక నుండి చక్కని పద్యాలను సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా మొదటి పద్యంను చూద్దాం. పుట్టబోయెడి బుల్లి బుజ్జాయి కోసమై పొదుగు గిన్నెకు పాలు పోసి పోసి కలికి వెన్నెలలూరు చలువదోసిల్లతో లతల కుమారా కులతికి యతికి పూల కంచాలలో రోలంబములకు రేపటి భోజనము సిద్ధపరచి పరచి తెలవారకుండ మొగ్గలలోన చొరబడి వింత వింతల రంగు వేసి వేసి తీరికేలేని విశ్వ సంసారమందు అలసిపోయితివేమో దేవాది దేవా, ఒక నిమేషము కన్నుమూయుదువుగాని రమ్ము తెరచితి మా కుటీరమ్ము తలుపు, ఒక నిమేషము కన్నుమూయుదువుగాని రమ్ము తెరచితి మా కుటీరమ్ము తలుపు. రేపు పుట్టబోయే బుల్లి బుజ్జి పాపల కోసము పొదుగు గిన్నెలలో పాలను నింపి నింపి తీగలకు కొత్త ఆకులను అతికించి అతికించి పువ్వులనే కంచాలలో తుమ్మెదలకు పుప్పొడిని భోజనముగా ఏర్పాటు చేసి చేసి తెల్లవారకముందే పూల మొగ్గలలో చేరి వాటికి వింత వింత రంగులను అద్ది తీరికే లేని విశ్వ సంసారమందున అలసిపోయినావేమో. ఓ దేవదేవా, మా ఇంటి తలుపు తెరిచే ఉంచినాను, రమ్ము, ఒక్క నిమిషం కన్ను మూసి విశ్రాంతి తీసుకుందువుగాని అంటూ దేవదేవునికి స్వాగతం పలుకుతున్నారు కరుణశ్రీ గారు. కూర్చుండ మా ఇంట కుర్చీలు లేవు, నా ప్రణయాంకమే సిద్ధపరచనుంటి, పాద్యం మునిడమాకు పన్నీరు లేదు, నా కన్నీళ్లతో కాళ్ళు కడుగనుంటి, పూజకై మా వీట పుష్పాలు లేవు, నా ప్రేమాంజలులే సమర్పింపనుంటి, నైవేద్యమిడమాకు నారికేళము లేదు, హృదయమే చేతి కందీయనుంటి, లోటు రానీయనున్నంతలోన నీకు రమ్ము దయసేయుమాత్మపీఠమ్ము పైకి, అమృత ఝరి చిందు నీ పదాంకములయందు కోటి స్వర్గాలు మొలపించుకొనుచు తండ్రి. తండ్రి, కూర్చోవడానికి మా ఇంట్లో కుర్చీలు లేవు, నా ప్రణయాంకమే సిద్ధపరుస్తాను. నీకు పాద్యం ఇవ్వడానికి మా ఇంట్లో పన్నీరు లేదు, నా కన్నీళ్లతో కాళ్ళు కడగడానికి సిద్ధపడ్డాను.
నీ పూజ కోసం మా ఇంట్లో పుష్పాలు లేవు. నా ప్రేమాంజలులనే నీకు సమర్పించడానికి సిద్ధపడ్డాను. నీకు నైవేద్యం ఇవ్వడానికి నారికేలము లేదు. నా హృదయమే చేతికందివ్వడానికి సిద్ధపడినాను. ఉన్నంతలో నీకు లోటు రానీయను. ఆత్మపీఠముపైకి దయసేయుము. అమృత ప్రవాహము చెందే నీ పదాంకములయందు కోటి స్వర్గాలు మొలపించుకున్నావు తండ్రి. లోకాల చీకట్లు పోకార్ప రవిచంద్ర దీపాలు గగనాన త్రిప్పలేక, జగతిపై పడవచ్చు జలరాశి కెరటాలు మామూలు మేరకు మడవలేక, పనిమాలి ప్రతిరోజు ప్రాణికోటుల గుండె గడియారముల కీలు కదపలేక, అందాలు చిందనీలాకాశవేదిపై చుక్కల ముగ్గులు చెక్కలేక, ఎంత శ్రమ నొందుచుంటివో ఏమో సామి, అడుగిడితివెట్లో నేడు మా గడపలోన. గుండె కుదిలించి నీ ముందు కుప్పవోతూ అందుకోవయ్య హృదయ పుష్పాంజలులను. గుండె కుదిలించి నీ ముందు కుప్పవోతు అందుకోవయ్యా హృదయ పుష్పాంజలులను. స్వామి, ఈ లోకాల యొక్క చీకట్లను పోగొట్టడానికి సూర్యచంద్రులు అనే దీపాలను ఆకాశములో త్రిప్పలేక, ఈ లోకములో ఎగసిపడే కెరటాలను మామూలు స్థాయికి తీసుకురాలేక, ఈ జీవుల యొక్క గుండె గడియారాలను త్రిప్పలేక, అందాలు చెందే నీలాకాశములో చుక్కల ముగ్గులు పెట్టలేక ఎంత అలసిపోయినావో స్వామి. ఎట్లాగో అట్లా ఈరోజు మా గడపలోనే అడుగుపెట్టినావు, మా ఇంటికి వచ్చినావు. గుండె కుదిలించి నీ ముందు కుప్పబోస్తున్నాను. నా యొక్క హృదయ పుష్పాంజలులను అందుకో తండ్రి అంటున్నారు కరుణశ్రీ గారు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కమెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.